దీపు చంద్రదాస్ బంగ్లాదేశ్లో అత్యంత దారుణంగా పాశవికంగా ప్రాణాలు తీశారు అక్కడి కొందరు ఇస్లామిక్ ఛాందస్సులు. అసలు ఆయన ప్రాణం పోవడానికి కారణం తెలుసా? ఆయన ఏదో దేవదూషణ చేశాడని కాదు. ఒక గార్మెంట్ ఫ్యాక్టరీలో ఈయన పనిచేసేటోడు. గార్మెంట్ ఫ్యాక్టరీలో పనిచేస్తున్న దీపుదాస్ ఆయన చేస్తున్న పని, ఆయన అర్హతల కారణంగా సూపర్వైజర్ పదవికి ప్రమోట్ అయ్యాడు. అయితే ఇదే సూపర్వైజర్ పదవికి మరో ముగ్గురు కూడా పోటీ పడ్డారు. ఆ ముగ్గురు పోటీదారులు ముస్లిం వ్యక్తులు దీపుదాస్ని వివాదంలోకి తీసుకొచ్చారు. దీని తర్వాత గార్మెంట్ ఫ్యాక్టరీ పక్కన జరుగుతున్న గొడవలను ఆసరాగా తీసుకొని ఆ ముగ్గురు ముస్లింలు దీపుదాస్ ఇస్లాంని అవమానించాడని అబద్ధపు ఆరోపణలు చేశారు. కనీసం దీపుదాస్ చేశాడా లేదా అనేది కూడా వెరిఫై చేయకుండా దీపుదాస్ని కొట్టి చంపారు. ఈ దృశ్యాన్ని రికార్డ్ చేయడానికి వందలాది మంది ముస్లింలు తమ స్మార్ట్ ఫోన్ కెమెరాలను ఆన్ చేశారు. కానీ వారిలో ఎవ్వరూ ముందుకు వచ్చి ఇలా చెయ్యొద్దు అని చెప్పలేదు. ఇస్లాం శాంతి మతం అని చాలా గొప్పగా చెప్తారు. అలా ఉండాలని మేము కూడా కోరుకుంటున్నాం. నిజంగా అది శాంతి మతం అయితే అక్కడ ముస్లింలు చేసినది ఇస్లాంని అవమానించటం. శాంతి మతమైన ఒక మతం వచ్చిన ఆరోపణలను వెరిఫై చేయకుండా పాశవికంగా చంపుతూ దాన్ని రికార్డ్ చేస్తుందంటే వాళ్ళను వాళ్ళే అవమానించుకున్నట్టు. దీప్ దాస్ స్మార్ట్ ఫోన్ ఉపయోగించలేదని తెలిసింది. అతను సాధారణ బటన్ ఫోన్ను ఉపయోగించాడని తెలిసింది. దీపుదాస్ అనే నకిలీ ఐడి పోస్టును చూసి ఎటువంటి ధృవీకరణ లేకుండా వారు మొదట తమ సహోద్యోగి దీపుదాస్ని దారుణంగా కొట్టి అతని మెడకు తాడు కట్టి చెట్టుకు వేలాడదీసి జీవించి ఉన్న వ్యక్తిని దారుణంగా నిపించారు. అక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ జీవించి ఉన్న వ్యక్తిని కాల్చి చంపినందుకు ఆనందంగా నినాదాలు చేశారు, హర్షధ్వనులు చేశారు. ఇతర మత ప్రజలను గౌరవిస్తుంది, గౌరవించాలి అని చెప్పడమే నిజమైతే ఇది ఎవరికి ఎవరు చేసిన ద్రోహం? దీపుదాస్ తన ఫోన్లో ఇస్లాంకి వ్యతిరేకంగా ఏదైనా రాసి ఇస్లాంని అవమానించినట్లయితే దీపుదాస్ను సజీవ దహనం చేసినా దానికంటే 1000 రెట్లు ఎక్కువ ఇస్లాంని అవమానించినట్టు కాదా? ఎందుకు అనంటే ఇస్లాం శాంతి కోరుకుంటుంది, ఇస్లాంకి సంబంధించి ఇలాంటివి చేయడం అన్నీ తప్పు అని చెప్తారు. మరి తప్పు అని చెప్పినప్పుడు అసలు ఆయన ఫోను ఆయన గురించి వెరిఫై చేయకుండా సజీవ దహనం చేసిండ్రు అంటే అది ఎవరిని అవమానించుకున్నట్టు? నిజంగా ఇలాంటి దారుణాలను చేసిన అల్లాహ్ అత్యంత కరుణామయుడైతే మిమ్మల్ని మాత్రం క్షమించడు. క్షమించడంటే క్షమించడు. దీన్ని మీరు ఒప్పుకుంటారా లేదా? దీపుదాస్ అసంతృప్తి చెందిన ఆత్మ యొక్క కన్నీటి శాపభారాన్ని, దీపుదాస్ నిస్సహాయ కుటుంబం యొక్క కన్నీళ్లను మీరు భరించగలరా? తీర్పు దినానికి చేరుకునే ముందు ప్రతిరోజు భూమిపై సూర్యుడు మీ తలలపై ఉదయిస్తాడు. కానీ దీపుదాస్ అమాయక తల్లిదండ్రులు, కొత్తగా వితంతువైన భార్య మరియు తండ్రి లేని పిల్లల కేకలు కోర్టుకు వినిపిస్తాయి. నిజంగా ఇలాంటి తప్పు చేసిన వాళ్ళను అల్లా క్షమిస్తాడా లేదా? కామెంట్ సెక్షన్లో పెట్టండి. ఒకటి మాత్రం నిజం, దేవుడి పేరుతో దారుణాలు చేయకండి, అది అత్యంత పాశవికం.